ఓం గంగడపత నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమ తుందర్గాదేవే నమ ఓం నమ శివాయ శివాయన క్రీం క్రీం మహాకాళికాయనమ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీచనవలవాయ త్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమ జయ గురుదాత్రేయ నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారమండి నేను పాలపర్తి గున్నా గుర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని ప్రధానంగా గోచారీచ్య గ్రహాల యొక్క కలియిక ప్రభావం అంతా కూడా మేషాద్వాదశ రాశుల వాళ్ళకి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క సంయోగం అరుదైన గ్రహాల యొక్క కూటమి ఆరు గ్రహాల కూటమి అంతా కూడా షష్ట గ్రహ కూటమి అంతా కూడా కుంభరాశిలో సంభవిస్తుంది ఫిబ్రవరి నెలలో అంతా కూడా సంభవిస్తుంది మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా రాశ్యాధిపతి అయిన కుంభరాశికి రాశ్యాధిపతి అయిన శని యొక్క కారకత్వాలంతా అంతా కూడా చేయడం జరుగుతుంది ప్రధానంగా శని భగవానుడికి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ప్రధానంగా ఫిబ్రవరి నెలలో అంతా కూడా గ్రహాల యొక్క సంయోగం కూటమి అంతా కూడా మీ యొక్క రాశికి అంతా కూడా ఎటువంటి శ్రేయస్వని ఐశ్వర్యాన్ని అంతా కూడా అదృష్ట యోగాన్ని అంతా కూడా వేయబోతుంది ప్రధానంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది శనీశ్వరుడి దోష నివారణార్థానికి పరిహారం అంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కుంభరాశిలో అంతా కూడా ఆరు గ్రహాలు కలుస్తున్నాయి రాహువు సూర్య భగవానుడు మరియు అంగారకుడు శుక్రుడు బుధుడు అంతా కూడా కలుస్తున్నారు ప్రధానంగా ఈ గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా అరుదైన సంయోగంగా చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క కూటమి అంతా కూడా చూసుకుంటే ఆరు గ్రహాల సంయోగం అంతా కూడా కొన్ని రోజుల వరకు మేషాది ద్వాదశ మీద అంతా కూడా ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఎటువంటి భయాలంతా కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు కానీ ఏంటంటే నవగ్రహాలకి పూజ ఆచరించడం వల్ల నవగ్రహ దేవతలకి ఒకే రాశిలో అన్ని గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా సరళలేఖలో ఉండడం వల్ల వాటి ప్రభావం అంతా కూడా స్వల్పంగా మానవల జీవితం మీద పడడం అనేది జరుగుతుంది కొన్ని గ్రహాల యొక్క సంయోగం వల్ల ప్రధానంగా ఆర్థిక ఇబ్బందులతో బాధపడడం కానీ రోగ బాధలతో బాధపడడం కానీ అప్పుల బాధలతో బాధపడడం కానీ జరుగుతుంటుంది ఇది కుంభరాశిలో సంభవిస్తుంది కావున ప్రధానంగా కొన్ని రాశుల వాళ్ళంతా కూడా ఖచ్చితంగా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకరిచ్చేనా దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరించండి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క విశ్లేషణ అంతా కూడా చెప్పేది నేనేటప్పటికీ జగన్మాత అనుగ్రహం వల్ల మీకంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకు ఆశీర్వాదం ఇవ్వడం జరుగుతుంది పరిష్కారం అంతా కూడా వీడియో చివర చెప్పడం జరుగుతుంది సంపూర్ణ విశ్లేషణ ఆచరించండి మీకు పరిష్కారం ఆచరించడం వల్ల సర్వగ్రహ దోష నివారణ అవుతుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది రాజయోగ ప్రాప్తి కలుగుతుంది శని భగవంతుడంతా కూడా ఫలదాతగా చెప్పడం జరుగుతుంది కర్మ ఫలదాత అంతా కూడా మానవాళి చేసుకున్న విధానంగా అంటే పూర్వజన్మలో కానీ ఇహ జన్మలో కానీ పూర్వజన్మ సిద్ధాంతం ప్రకారంగా ఈ జన్మలో చేసుకున్న కర్మ సిద్ధాంతం ప్రకారంగా మీరు చేసుకున్న పుణ్యకర్మలకి పుణ్య ఫలితాలను ఇస్తూ ఉంటారు అష్టైశ్వర ప్రాప్తి రాజయోగాన్ని విపరీత రాజయోగాన్ని ఇవ్వడం జరుగుతుంది ప్రధానంగా స్వల్పంగా తెలిసి కానీ తెలిసి తెలియకుండా కానీ జ్ఞాత అజ్ఞాతకృత మహాపాతక దోష అర్థం అని చెప్పేసి అని అంటారు ప్రధానంగా తెలిసి కానీ తెలియకూడదు కానీ ఏమైనా చిన్న చిన్న కర్మలు పాపకర్మాలు చేసి ఉంటే కనుక ఆ దోషాలకి పరిహారం అంతా కూడా శని భగవానుడు మీకు ఇవ్వడం జరుగుతుంది అది రోగ రోగరూపేణా కావచ్చు ధన రూపేణా కావచ్చు ఆర్థిక ఇబ్బందులతో అయినా కావచ్చు ప్రధానంగా ఆ అయినా కావచ్చు ఆది యొక్క కర్మశేషం అంతా కూడా నివారణ అయితే మీ జీవితం అంతా కూడా ప్రధానంగా పుణ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది నివారణ అవ్వడానికి శని భగవానుడు అంతా కూడా మీకు ధర్మ ధార్మికమైన జీవితాన్ని ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా న్యాయ నిర్ణేతలాగా లాగా శని భగవన్డంతా కూడా ఆయు కారకుడు కర్మఫలదాత ప్రధానంగా అష్టైశ్వర ప్రదాత రాజయోగ ప్రదాత అని శని భగవానుడు అనుగ్రహం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శని భగవానుడు ప్రతీతికరంగా ప్రతి శనివారం రోజున తైలాభిషేకం చేయడం తిలలు దానం చేయడం శనివారం శనిహోరలంతా కూడా ఆచరించడం కాలభైరవ స్వామి దేవాలయంలో పూష్మాండ దీపాన్ని వెలిగించడం కాలబైర వష్టకాన్ని చదువుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అవకాశం ఉన్నవాళ్ళు ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే మాత్రే సంతృష్టమ నామాన్నంతా కూడా జపాన్ని ఆచరించండి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు సకల గ్రహదోష నివారణ అవడానికి ప్రతినిత్యం కూడా నవగ్రహాలకు అభిషేకం ఆచరించండి అష్టేష ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ మీనరాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క సంపూర్ణమైన విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున శనీశ్వర దోష నివారణార్థం ప్రతినిత్యం కూడా తైలాభిషేకం చేయడం తిల్లలు దానం చేసుకోవడం వల్ల సరే ఇష్టమైన ఫలితాలు పొందడానికి ఈ మాసంలో అంతా కూడా రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది కుంభరాశిలో అంతా కూడా స్థానంలో ఆరు గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా జరుగుతుంది షష్టగ్రహ కూటమి అంతా కూడా జరుగుతుంది కొన్ని రోజుల వరకే దీని ప్రభావం ఉంటుంది ప్రధానంగా మీరు ఎటువంటి భయాలు ఆందోళనలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు ప్రతి కూడా నవగ్రహ స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం నవగ్రహాలకు అభిషేకం చేయడం తిలలు దానం చేసుకోవడం ప్రధానంగా అగ్నికి నవధాన్యాలు సంభవించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క దేవతారాధనలో భాగంగా హనుమత్ ఆరాధనలో భాగంగా ప్రతినించ కూడా మన్యసూక్త పారాయణం చేయించడం హనుమత్ మూలమంత్రాన్ని జపాన్ని అంతా కూడా వేద పండితులతో ఆచరించడం ఈ యొక్క జపాన్లో భాగంగా శనీశ్వరుడికి రాహుకి సూర్యభగవానుడికి ప్రధానంగా అంగారకుడికి శుక్రుడికి బుధ భగవానుడికి అంతా కూడా జపమోహమాతి కార్యక్రమాలు ఆచరించడం వల్ల రాజయోగ ప్రాప్తి జాతక ఉన్న సకల గ్రహదోషని అంతా కూడా కాయి మీకు కూడా దోషాలంతా కూడా పోయి రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టయోగంగా యోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా బృహస్పతి మార్పు వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ఈ సంవత్సరంలో అంతా కూడా ఫిబ్రవరి నెలలో చూసుకుంటే బృహస్పతి చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్నారు రాష్ట్ర ఆధిపతి అంతా కూడా గురుకటాక్షం కోసం సేనగలు దానం చేసుకోవడం శుక్రుడి అనుగ్రహం కోసం మీరంతా కూడా యోగ కారకుడైన శుక్రుడి అనుగ్రహం కోసం బొబ్బర్లు దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శివపార్వతి కళ్యాణం అంతా కూడా మహాశివరాత్రి రోజున మీరు ఆచరించడం పరమేశ్వడి ప్రీతికరంగా ఫలోదకంతో అభిషేకం చేయడం అన్నాభిషేకం చేయడం నారికి జలంతో కానీ ప్రధానంగా శుద్ధోచక జలంతో గంగా జలంతో కానీ ఈ యొక్క చెరుగ్రసంతో కానీ ప్రధానంగా మీరు అభిషేకాది కార్యక్రమాలు చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఓ మరుణాచలేశ్వరాయ చలేశ్వరాయనమ ఓ మరుణాచలేశ్వరాయ నమ ఓ నమ నామాన్ని జపాన్ని ఆచరించండి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్ట అయనమా దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్ట అయినమా నామాన్ని అంతా కూడా జపాన్ని ఆచరించండి రాజయోగ ప్రాప్తి కలుగుతుంది ధనధాన్యాతి సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయడానికి ప్రయత్నం చేసుకోండి దేవి కడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోండి రావి చెట్టు దగ్గర ఆవునే దీపారాధన చేసి ఎక్కడంతా కూడా కడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల రాజు యొక్క ప్రాప్తి కలుగుతుంది బెల్లం పరవాణాన్ని నివేదన చేయడం తద్వారా మీకంతా కూడా మంచి పుణ్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున జాతకరీత్యా ఉన్న దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరిస్తూ ఉండాలి జాతకరీత ఉన్న దోషాలకంతా కూడా మేము సంపూర్ణమైన పరిష్కారం అంతా కూడా ఆచరిస్తుంటాం ప్రధానంగా దత్తనాడి ప్రకారంగా మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది తద్వారా మీరంతా కూడా అదృష్ట యోగము రాజ్యయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బృహస్పతి మార్పు వల్ల విశేషమైన పుణ్యయోగం అంతా కూడా ఈ సంవత్సరంలో ఉంది మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శివపార్వతలి కళ్యాణం కానీ ఆచరించండి సీతారాముల కళ్యాణం కానీ స్వామి వారి కళ్యాణం కానీ ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలంతా కూడా కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమా మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి సంపూర్ణంగా ఫిబ్రవరి నెల మాస ఫలితాల్లో భాగంగా శనిశ్వరుడు యొక్క ఫలితాలంతా కూడా ఈ యొక్క షష్టగ్రహకౌటమి ఫలితాలంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా గోమాత సేవ చేయడం పంచగావ స్వరూపంగా ఈ యొక్క గోమాత అంతా కూడా ఉంటుంది గోమాత సేవ చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మీ జాతక ఇచ్ఛ ఉన్న సకల గ్రహదోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవలో భాగంగా పచ్చిక తెలగపండి గ్రాసాన్ని సమర్పించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా ఈ యొక్క గోమాతకి గోంగూర కానీ సమర్పిస్తే కనుక శుక్రుడి యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రాజ్య యొక్క ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోమాతకి పదకొండు ప్రదక్షిణలు కానీ ఇరవై నాలుగు ప్రదక్షిణ కానీ ప్రతినించం కూడా ఆచరించిన వాళ్ళకి అఖండ పుణ్యయోగ సిద్ధిస్తుంది తద్వారా రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూస్తుంటే ఈ యొక్క గ్రహాల యొక్క సంయోగం వల్ల స్వల్పంగా దోషకారిగా ఉంటుంది ఎటువంటి భయాలు ఆందోళనలో పెట్టుకోవాల్సిన అవసరం లేదు మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కానీ జాతక ఇచ్చే ఉన్న దోషాలకంతా కూడా మీరు మా ద్వారా విశ్లేషణ చేయించుకొని పరిష్కారం ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వివాహ శుభకార్యాల కోసం మీరంతా కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు శీఘ్రంగా కళ్యాణ యోగం కావాలి అంటే కనుక మహాశివరాత్రి రోజున విశేషంగా శుభ కళ్యాణం ఆచరిస్తూ ఉండాలి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ప్రధానంగా పుణ్యమైన కార్యక్రమాలు ఆచరించడం ప్రధానంగా అన్నదానం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం బగలామకి శాంతి హిమాధి కార్యక్రమాన్ని కానీ రాజశ్యామల యజ్ఞాసలు కానీ ఆచరించుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా రత్నశాస్త్ర ప్రకారంగా మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది తద్వారా మీకు అంత సంపూర్ణమైన ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవాలి హనుమత చేసుకోవాలి జగన్మాత ప్రీతికరంగా దేవి కడ్గమర స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం దేవి భాగవతాన్ని అంతా కూడా వేద బ్రాహ్మణత్వంతో పారాయణం చేయించడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది సకల మనోవాంఛాలంతా కూడా ధార్మికమైన జీవితం అంతా కూడా జీవించడానికి ఆస్కారం ఉంటుంది మనోవాంఛలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా రాజయోగ ప్రాప్తి కోసం రాజశ్యామల యజ్ఞాతికర్తలు ఆచరించుకోవడం ఈ పరిష్కారం అంతా కూడా చేయడం అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి మాసాంతంలో మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్యయోగంగా అరుదైన సష్ట గ్రహ కూటమిగా చెప్పడం జరుగుతుంది ఎటువంటి భయాలు ఆందోళనలు పెట్టుకోకుండా మీదంతా కూడా భగవంతుడే ఆరాధన చేసుకోవడం జగన్మాత ఆరాధన చేసుకోవడం వల్ల జపాలు దానాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది రాజయోగ ప్రాప్తి కలుగుతుంది శ్రీమాత్ర